మీరు కామెడీలో రకాలు చెప్పారు కదా, dark comedy, humorous, something చాలా చెప్పారు. అవన్నీ కూడా మేము టిల్లు మూవీస్లో చూస్తాం, టిల్లు స్క్వేర్లో కూడా అవన్నీ కనిపిస్తాయి.
అవును అవును, యా,
అంటే ఆయన సిచ్యుయేషన్ బాగాలేనప్పుడు అది డార్క్ కామెడీ అవుతూ ఉంటుంది, లైక్ ఆయన బాగున్నప్పుడు అది హిలేరియస్గా రన్ అవుతూ ఉంటుంది.
అవును అవును అవును,
సో ఇప్పుడు సిద్ధు గారి గురించి మాట్లాడుకుంటే, ఇప్పుడు జనరల్గా ఒక కథ మీ దగ్గరికి వచ్చింది అనుకోండి, కథ మీకు ఎవరైనా సబ్మిట్ చేసేస్తారు, మీరు ఇప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు డైరెక్ట్ చేసుకుంటూ ఉంటారు.
యా,
అప్పుడు క్రియేటివ్ డిఫరెన్సెస్ ఏమి ఉండవు. బట్ ఇప్పుడు సిద్ధు గారి ప్రాజెక్ట్లో మెయిన్ ఆయనే, దాన్ని ఏమంటారు,
రాసుకున్నారు.
సోలో పర్ఫార్మర్, ఆయన భుజాల మీద ఉన్నట్టుంది స్క్రీన్ మీదకి వస్తే.
యా, అవును.
సో మీకు క్రియేటివ్ డిఫరెన్సెస్ ఎప్పుడు ఒక్కసారి కూడా రాలేదు అసలు?
క్రియేటివ్ డిస్కషన్స్ ఉంటాయండి, డిఫరెన్సెస్ ఏమి ఉండవు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ it మేము రైటింగ్ స్టేజ్లోనే we discuss about everything that we want to execute. ఎలా చేద్దాం, ఎలా చేద్దాం, రెఫరెన్సెస్ ఏంటి దీనికి అని. సినిమాటోగ్రఫర్ సాయి ఉమ్మడి సింగ్ done fabulous job in the film. మీరు విజువల్ అంతా కూడా if you see splendid, ఒక బిగ్ ఫిల్మ్ స్కేల్ చూపించాడు ఆయన. He also takes part in all the discussions that we have. So at a very primitive level, చాలా బేసిక్ లెవెల్ నుంచే మేము ఎగ్జిక్యూట్ చేసేస్తాం ఆ క్రియేటివ్ డిస్కషన్స్ అన్ని. లొకేషన్కి వెళ్ళాక basic it's just executing what we're supposed to, whatever we plan for that day of shoot. So ఆ డిఫరెన్స్లు ఏమి, అండ్ దానికి తోడు we're all like bunch of friends. So ఉండకుండా స్మూత్గా ఉండదు, ఏదో ఒకటి ఉంటుంది, ఇదంటే అదంటాం, ఏదో ఒకటి ఉంటుంది, ఎలా అనుకున్నా ఏదో ఒక చిన్న గొడవ ఉంటుంది.
యా.
Not that is, అది ఎలా అంటే ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకున్న దాంట్లో టైం ఫ్యాక్టర్ వల్ల, లేకపోతే ఎవరో ప్రాబ్లం వల్ల, అప్పుడు ఏదో ఒక మేనేజ్మెంట్ ఇష్యూ అయి ఉండొచ్చు, ప్రొడక్షన్ ఇష్యూ అయి ఉండొచ్చు, అప్పుడప్పుడు ఎండ కూడా చిరాకు పుట్టేస్తుంది, రకరకాల ఇష్యూస్ వల్ల ఏవో చిన్న చిన్న అనుగూడాలు ఉంటాయి. కానీ but end of the day నలుగురు ఫ్రెండ్స్ కలిసి సినిమా చేస్తున్నట్టే ఉంటుంది. That's how our set is at least, and we're always laughing, giggling and making the film better in our own way.
ఒకవేళ అలాంటి సిచ్యుయేషన్ వచ్చినా డార్క్ కామెడీ ఏమో మళ్ళీ మీకు వేరే కామెడీ.
అది మాకు అంతే.
యా. ఓకే.